వంద రోజుల పాలన పురస్కరించుకొని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పసర్లపాడు గ్రామంలో వంద రోజుల పాలన పురస్కరించుకొని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ ఇట్లా అనేక మనకు తెలుసు. గతంలో టార్పాలిన్ పట్లలు కూడా మిరపకాయలు కప్పుకోవడానికి ఇచ్చేవాళ్ళు సబ్సిడీ రేట్. అన్నింటినీ తొంగలో పెట్టాడు. సున్నా వడ్డీకి సున్నా చుట్టాడు. అన్ని వర్గాల్ని దగా చేశాడు. ఇక యువత భవిష్యత్తు పట్ల ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఏదీ లేదు. ఆయన ఇచ్చింది ఏంటంటే సచివాలయాలు నిలబడ్డాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చూపిన చొరవ, ముందు చూపు. ఇవాళ బిడ్డలు ఇంజనీరింగ్ చదువుకొని దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలకి అండగా, కొంతమంది ఔత్సాహికులు గ్రామాలకు కూడా అండగా ఉండి మరి సమాజాన్ని నిలబెట్టే దిశగా, సమాజ సేవ దిశగా, సేవ చేసే దిశగా పనిచేస్తున్నారు. అంటే ఆ రోజు వారికి ఇచ్చిన అవకాశం. ఇక ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిత్య శ్రామికుడిగా, ఒక శ్రామికుడు కూడా ఉదయం పది గంటలకి పనికి వెళ్తే సాయంత్రం ఐదు గంటలు తిరిగి వస్తాడు. మధ్యాహ్నం ఒక గంట మరి భోజన విరామం. పద్దెనిమిది గంటల డెబ్బై మూడేళ్ల వయసులో ఈరోజు ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మేము చూసాం, మొన్న వరదల్లో విజయవాడలో నన్ను నలభై ఆరో డివిజన్కి మరి ఇన్ఛార్జిగా నియమించడం, అక్కడ నాతో పాటు ఇద్దరు ఐఏఎస్ అధికారులు కూడా ఉండటం, అలాగే మూడు డివిజన్లకి అచ్చెన్నాయుడు గారు మానిటర్ చేసే విధంగా ఓ మంత్రిగా ఆయన ఉండటం, ఎనిమిది తొమ్మిది రోజులు ఆ వరద నీటిలో సహాయ కార్యక్రమాలు చేయటం, అక్కడ మరి తెలుగుదేశం పార్టీకి అలాగే ప్రభుత్వ అధికారులకు ఆయనే స్వయంగా బురద నీటిలో దిగి రాత్రి పగలు తిరుగుతూ మరి మోటివ్ చేస్తూ మరి ఏ విధంగా సహాయ కార్యక్రమాలు చేశాము, ఆ తర్వాత సహాయ పునరావాస కార్యక్రమాలు కూడా మరి ఏదైతే నష్టపరిహారం ఉందో వాళ్ళందరికీ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగాను, ఆ జగనన్న గోరుముద్దని పది మందికి అన్నం పెంచిన అన్నం పెట్టిన మరి డొక్కా మాణిక్యమ్మ గారి బడి భోజనంగాను, జగనన్న ఆణిముత్యాలు అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగాను పేరు మార్చడం జరిగింది. అలాగే విజయవాడలో హెల్త్ యూనివర్సిటీని ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి పేరును మార్చారు, దాన్ని మళ్ళీ కూడా పునరుద్ధరించడం జరిగింది. అలాగా సమాజాని కోసం సేవ చేసిన వాళ్ళు, సమాజానికి స్ఫూర్తి ప్రదాతలు, వాళ్ళ పేర్లు పెట్టడం జరుగుతుంది. కానీ ఈ వ్యక్తుల పేర్లు ఎటువంటి పరిస్థితుల్లో అంగీకరించే ప్రసక్తే లేదు. ఈ తెలుగుదేశం పార్టీ ఆర్కు పెట్టారు సార్ బ్రహ్మానందరెడ్డి గారు. పార్టీ కులాలకి మతాలకి అతీతంగా పేర్లు పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. అన్నిటికీ జగనన్న రాజన్నే కాదు, ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చిన సమర యోధులు, ఈ దేశం కోసం ప్రాణాలు, ఈ సమాజాన్ని సంస్కరించిన పెద్దలందరి పేర్లు పెడతారు తప్పితే ఈ జగనన్న పేర్లు.